మాదిగ సంక్షేమ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు కొమ్ము సుజన మాదిగ, దళిత సంఘాల ఐక్యవేదిక వ్యవస్థాపకులు డాక్టర్ చప్పిడి వెంగళరావు, కవి రచయిత రెవరెండ్ చప్పిడి కోటేశ్వర ఆధ్వర్యంలో కులాంతర వివాహం ఘనంగా జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం యాదాద్రి జిల్లా లచ్చంపేట గూడెం కాపు సమాజ వర్గానికి చెందిన పూజ అనే అమ్మాయి, ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం చండ్రపాడు గ్రామానికి చెందిన మాలా సమాజ వర్గానికి చెందిన తిగరబత్తిన లక్ష్మీ వీరిరువురు మేజర్ అయినందువలన వీరి వివాహానికి పూజ తల్లిదండ్రులు అబ్బాయి తక్కువ కులస్తుని ఇష్టపడినందున వారు నవీన్ పెద్దలతో వచ్చి మమ్మల్ని కలవగా వారిరువురు మేజర్ అయినందువలన వారికి ఈరోజు డాక్టర్ తిమోతి పాస్టర్ చేత వివాహం జరిపించడం జరిగిందని సంఘ నాయకులు తెలిపారు. వీరిరువురికి కలెక్టర్, ఎస్పీ గారు సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు లక్కిబోగు వెంకట్రావు, నవీన్, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
పూజేనా? మా అమ్మ పేరు ఏం పేరమ్మా?
మాధవి.
అయ్యా, ఆ అబ్బాయి తరపున పెట్టిన ఆయన ఇటు రమ్మను.
అబ్బాయి తరపున?
అది కూర్చో. సోదరుడు లక్ష్మీ నవీన్ పూజ నాయన పూజల వివాహ కార్యక్రమంలో మేము కూడుకొని నీకు మహిమకరంగా వీరిరువురికి కూడినటువంటి మాకందరికి ఆశీర్వాదకరంగా ఈ కార్యం జరిగించమని మీరే మహిమ పొందమని యేసుక్రీస్తు నామము. అయ్యో, తాళి ఎక్కడమ్మా అబ్బాయి? రైట్. బాగా దగ్గర పెట్టండి.
అట్లుండదు.
లక్ష్మీ నవీన్ హనుమంత్ గారి వారి పాప పూజను వివాహం చేసుకోవడం మీ అబ్బాయికి మీకు ఇష్టమే కదా?
ఇష్టం.
ఏం అభ్యంతరం లేదు కదా?
ఎటువంటి ప్రాబ్లం లేదు.
రైట్, మంచిది. అబ్బాయి కుడి చేయి పట్టుకున్నాడు. అబ్బాయి తరపు మీ
కులం
అమ్మాయి తరపున.
అమ్మాయి అడుగుతాం అంతే. వేణు, లక్ష్మీ నవీన్ నీ భర్తగా చేసుకోవడానికి నీకు ఇష్టమేనా? దగ్గర పెట్టుకొని చూడు,
పెద్దగా చెప్పు.
ఏం అభ్యంతరం లేదు కదా? అలాగే ఈయన్ను ప్రేమించి ఆదరించి గణపరచి వ్యాధి అయిన ఆరోగ్యమైన ఇతరులను కూడక బ్రతుకాలం అంతా కూడా లక్ష్మీ నవీన్ మాత్రమే భార్య పోయి ఉంటావు కదా? సరే, మంచిది. నేను ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి అలాగే పెద్దలైన వాళ్ళు అమ్మాయి తరఫున లక్ష్మీ నవీన్ హనుమంత్ గారి వారి పాప పూజను వివాహం చేసుకోవడం మీ అబ్బాయికి మీకు ఇష్టమే కదా?
ఇష్టం.
ఏం అభ్యంతరం లేదు కదా?
ఎటువంటి ప్రాబ్లం లేదు.
రైట్, మంచిది. అబ్బాయి కుడి చేయి పట్టుకున్నాడు. వేణు వాళ్ళ అబ్బాయి లక్ష్మీ నవీన్కి ఇచ్చి వివాహం చేయడం మీకు ఇష్టమే కదా?
ఇష్టమే.
మంచిది. అంటే అమ్మాయి కుడి చేయి పట్టుకొని ఇక్కడ పట్టుకొని ఒకరి చేతిలో ఒకరు పెట్టండి. అలా
చూడమ్మా, సెల్లు తీసుకో.
అన్నది ఇస్తే కదా.
నీ సెల్లు చూడు.
మీరు అలాగే పట్టుకోండి, మీరు అలాగే చెప్పు. అమ్మా అమ్మా కరెక్ట్గా ఇటు ఫేస్గా ఇద్దరు లెవెల్గా అలా క్రాస్గా.
ఇటు చూడు. కెమెరా సైడ్.
నేను చెప్పేది అమ్మాయితో చెప్పు, నాతో కాదు, అమ్మాయితో చెప్పు. లక్ష్మీ నవీన్ అను నిన్ను
లక్ష్మీ నవీన్ కింద లేడు, ఎదురుగా ఉన్నాడు చూడు.
ఎదురు లక్ష్మీ నవీన్ అను నేను పూజాను నిన్ను అమ్మ చూడాలి.
లక్ష్మీనారాయణ నేను పూజ నేను
పై చూడు.
ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు వినపడ్డావా?
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు
మైకులు ఆడ పడాలి.
పెద్దలు చెప్పు. చెప్పు.
మైకులో చెప్తూ అమ్మాయిని చూస్తున్నా, అమ్మ నువ్వు చూడాలి, చూడకూడదు కింద
చూడు.
వాడికి చూడమ్మా.
కాదు, చూస్తూ చెప్పాలి. మైక్ ఏం లేదు, అలా ఉంటుంది అంతే.
చూడు.
అమ్మాయిని చూస్తూ చెప్పు. లక్ష్మీ నవీనను నేను పూజాను నిన్ను ఇది మొదలుకొని మన జీవితాంతము వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనా కీడుకైనా కలిమికైనా లేమికైనా కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యమైన నిన్ను ప్రేమించి సంరక్షించుటకై నా భార్యనుగా చేసుకుంటున్నాను.
లక్ష్మీనారాయణ నేను పూజ నేను ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయం చొప్పున మేలుకైనా కీడుకైనా కలిమికైనా దేనికైనా కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యమైన నిన్ను ప్రేమించి సంరక్షించుటకు నా భార్యనుగా చేసుకుంటున్నాను.
ఈ విధంగా జరిగిస్తానని దేవుని ఎదుట, సంఘము ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
ఈ విధంగా జరిగిస్తానని దేవుని ఎదుట, సంఘము ఎదుట, పెద్దల ఎదుట ప్రమాణం చేస్తున్నాను.
అది ప్రమాణం ఎంతకాలం అనుకుంటుంది?
జీవితాన్ని.
అమ్మాయికి అమ్మాయి నువ్వు ఎడం చేతితో లక్ష్మీ నవీనను నిన్ను
పట్టుకో పట్టుకో.
లక్ష్మీ నవీన
ఇది మొదలుకొని మన జీవితాంతం వరకు దేవుని పరిశుద్ధ నిర్ణయము చొప్పున మేలుకైనా కీడుకైనా కలిమికైనా లేమికైనా కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యమైన నీకు లోబడి సంరక్షించుటకై నా భర్తనుగా చేసుకోవచ్చు.
మన జీవితాంతం వరకు దేవుని నిర్ణయం మేలుకైన కీడుకైన కలిమికైన లేమికైన కష్టమైన సుఖమైన ఆరోగ్యమైన అనారోగ్యం నీకు లోబడి సంరక్షించుటకై నా భర్తను.
కెమెరా చూపించు.
అంతే అమ్మా, నువ్వు కూడా కట్టాలి అయినా తిప్పడు. లక్ష్మీ నవీనను నేను పూజాను నిన్ను ఈ మంగళసూత్రము నీ మెడలో కట్టడం ద్వారా
లక్ష్మీనరసింహ పూజను మంగళసూత్రం మెడలో కట్టడం ద్వారా
నా పెండ్లి భార్యనుగా
నా పెళ్లి భార్యను చేసుకుంటున్నాను, స్వీకరించుము.
చేసుకుంటున్నాను, స్వీకరించుము. సరేనా అమ్మ? నువ్వు దించుకోదు, మళ్ళీ పట్టుకో. భయస్తాడు ముందు.
దించం కిందకి.
నువ్వు దించి పట్టు. నువ్వేమా
తీస్తారు.
నువ్వు తీస్తాను, నేను ఎత్తి పట్టుకుంటాడు. దండ దండ సరిగా, దండ సరిగా కరెక్ట్ కదా.
దండ సరిగ్గా వేసుకో.
నువ్వు పట్టుకో. అమ్మాయి జడలాగుకుంటాడు
ఆ చివరి ముడే అన్న, ఇంకో ముడే అది.
ఏడు ముడి అన్న.
మరీ లోతు ఎక్కువైంది. ముడి.
ఈరోజు లక్ష్మీ నవీను పూజాల వివాహం, పరిశుద్ధ వివాహం పెద్దల మధ్య జరిగింది. లక్ష్మీ నవీను మాల సామాజిక వర్గానికి చెందినవాడు. అలాగే పూజ కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి ఆమె. వీరిరువురు ఇష్టపడి కులాంతర వివాహం పెద్దల మధ్య చేసుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన సమాజం ఏర్పడాలంటే కులాంతర వివాహాలు చేసుకోనని ప్రోత్సహించాడు. కాబట్టి వీరు ఇష్టపడి చేసుకున్నటువంటి వారిని మనం సపోర్ట్ చేసి గవర్నమెంట్ వారు కూడా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా బలపడి నూతన సమాజాన్ని నిర్మించాలని కులాంతర వివాహాలు చేసుకోవాలి. చేసుకున్నటువంటి వారికి కూడా సహకారం అందించి ఇరువురు మనం సపోర్ట్ చేసి ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పోసుకో, పోసుకోండి.
చుట్టూతా వీడియో చుట్టూ తల తిప్పేసి వీళ్ళందరూ అమ్మాయి తరపు
ఫోటో.
ఈరోజు లక్ష్మీ నవీను పూజాల వివాహం, పరిశుద్ధ వివాహం పెద్దల మధ్య జరిగింది. లక్ష్మీ నవీను మాల సమాజ వర్గానికి చెందినవాడు. అలాగే పూజ కాపు సమాజ వర్గానికి చెందినటువంటి ఆమె. వీరిరువురు ఇష్టపడి కులాంతర వివాహం పెద్దల మధ్య చేసుకున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన సమాజం ఏర్పడాలంటే కులాంతర వివాహాలు చేసుకోనని ప్రోత్సహించాడు. కాబట్టి వీరు ఇష్టపడి చేసుకున్నటువంటి వారిని మనం సపోర్ట్ చేసి గవర్నమెంట్ వారు కూడా వాళ్ళకి రావాల్సినటువంటి రాయితీలు ఇచ్చి వాళ్ళు ఆర్థికంగా బలపడి నూతన సమాజాన్ని నిర్మించాలని కులాంతర వివాహాలు చేసుకోవాలి. చేసుకున్నటువంటి వారికి కూడా సహకారం అందించి ఇరువురు మనం సపోర్ట్ చేసి ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రకాశం జిల్లా చీమకుర్తి మండలం చండ్రపాడు ఎస్సీ మాల కాపురస్తులు లక్ష్మీ నవీన్ మరియు తెలంగాణ రాష్ట్రం యాదాద్రి జిల్లా లచ్చంపేట గ్రామ కాపు కులస్తురాలు పూజ ఇరువురు కూడా ప్రేమించుకొని ఈరోజు కులాంతర వివాహం మా యొక్క మాదిగ సంక్షేమ పోరాట సమితి మరియు దళిత ఐక్యవేదిక ఆధ్వర్యంలో పెద్దల ఎదుట వీళ్ళు చేసుకుంటూ ఉన్నారు. మొదటగా కులాంతర వివాహం చేసుకున్నటువంటి వీరిరువురికి మరియు ఈ యొక్క వివాహాన్ని జరిపించినటువంటి డాక్టర్ పాస్టర్ తిమ్మతి గారికి ముందుగా అభినందన తెలుపుకుంటా ఉన్నాము. ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారో కుల నిర్మూలన జరగాలంటే కులాంతర వివాహాలను ప్రోత్సహించాలని చెప్పేసి ఆయన చెప్పి ఉన్నాడు. ఆయన ఆశయాల్లో భాగంగానే మేము ఈ యొక్క కులాంతర వివాహాలు జరిపిస్తూ ఉన్నాము. అయితే ఈ కులాంతర వివాహాలని గతంలో పరుహత్యలుగా చాలా జరిగి ఉన్నాయి. పోలీసుల నిర్లక్ష్యం వలన పరుహత్యలు ఉమ్మడి రెండు రాష్ట్రాల్లో కూడా చాలా జరిగి ఉన్నాయి. అందుకని వీరిరువురు కూడా ఈ యొక్క వివాహాన్ని పూజ తల్లిదండ్రులు ఇష్టపడకపోతే ఆ అమ్మాయి వచ్చి పెద్దల సహకారంతో, దళిత సంఘాల సహకారంతో ఈ యొక్క మాల సామాజిక చెందిన అబ్బాయిని వివాహం చేసుకుంది. కాబట్టి ఈ అమ్మాయికి పోలీసులు భరోసా కల్పించాలి. ఎటువంటి భయభ్రాంతులకు గురి చేయకుండా మరలా ఈ అమ్మాయిని భయపెట్టి వాళ్ళకి తల్లిదండ్రులకు అప్పచెప్పకుండా అవసరమైతే పోలీసులే అమ్మాయి తల్లిదండ్రులని చైతన్యపరిచి ఈ యొక్క వధూవరులకి సపోర్ట్ చేసే విధంగా వాళ్ళ యొక్క జీవన భాగస్వామ్యంలో భాగస్వామ్య విధంగా వాళ్ళు ఎడ్యుకేట్ చేయాలి. అంతేగాని భయపెట్టి పోలీసులు ఈ అమ్మాయిని తీసుకెళ్ళడము అటువంటి జరిగితే మాత్రం మేము పోలీసుల మీద ఖచ్చితంగా శాఖపరమైన చర్యలకి మేము ఆందోళన చేపడతామని చెప్పేసి పోలీసులకి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క కులాంతర వివాహం చేసుకున్నటువంటి వాళ్ళకి వధూవరుల్ని ప్రోత్సహించి ప్రభుత్వం పరంగా వాళ్ళకి ఏ అయితే రావాలో రాయితీలు మొత్తం కూడా వాళ్ళు కల్పించి వాళ్ళ యొక్క జీవన స్థితిగతుల్లో వాళ్ళు సహాయాలు అందించాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాము. కులాంతర వివాహాలు చేసుకునేటువంటి వాళ్ళకి భరోసా కల్పించాలి అన్ని విధాలుగా. అవసరమైతే వాళ్ళకి ఏదో ఒకటి ఒక అవుట్ సోర్సింగ్ కానీ ఏదైనా ఉద్యోగం కల్పించి ఈ వధూవరుల్ని ప్రోత్సహించి కులాంతర వివాహాల ద్వారా కుల నిర్మూలనకి మీరు ప్రోత్సహించాలని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని మేము సంఘాల నుంచి విన్నవించుకుంటున్నాము. మేము సంఘాలుగా మేము ఎంఎస్పిఎస్ అయితేనేమి, దళిత సంఘాలు అయితేనేమి వీళ్ళకి అండదండలుగా ఉంటాము. వీళ్ళ యొక్క జీవన స్థితిగతుల్లో కూడా మేము సహాయ అందిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము.
ఎస్సీ అలాంటి కరెక్ట్.
వీళ్ళకి ఎటువంటి పోలీసుల నుంచి కానీ ఎటువంటి ఇబ్బందులు ఎదురైనా కూడా మేము ముందుండి వీళ్ళని ఆదుకుంటామని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై భీమ్, జై అంబేద్కర్. ఈ యొక్క కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వధూవరుల్ని పోలీసులు స్టేట్మెంట్ తీసుకొని చెప్పి పిలిపించి వధూవరులు ఇద్దరిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, బెదిరిస్తూ ఉన్నారు.
ఫ్యాన్.
వాళ్ళు ఆధార్ కార్డులు మాకు ఇది కాదు, సర్టిఫికేట్లు తేవాలి, సర్టిఫికేట్లు ఒరిజినల్ తెస్తేనే మేము ఒప్పుకుంటామంటే సర్టిఫికేట్లు మీరు తెప్పించుకోవాలి, మీరు కన్సల్ట్ రాసుకొని బోర్డు రాసి మీరు తెప్పించుకోవాలి. ఒకవేళ మీకు అంత దాకా ఇది ఉంటే వధూవరులు ఇప్పుడు అమ్మాయి ఏమైనా మీకు ప్రాబ్లం ఉంటే వయసుతో కనిపిస్తే అమ్మాయిని ఇష్టప్రకారంగా హోమ్లో పెట్టాలి కానీ తల్లిదండ్రులు అప్పచెప్పకూడదు చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. పోలీసులకు కూడా మేము చెప్పేది ఏంటంటే ఖచ్చితంగా వధూవరులు ఇష్టప్రకారంగా వాళ్ళకి వయసు తక్కువైనా కూడా వాళ్ళిద్దరిని కూడా చట్టబద్ధంగా హోమ్ లక్ష్యంలో పెట్టి తర్వాత మేజర్లు అయిన తర్వాత వాళ్ళ ఇష్టప్రకారంగా వాళ్ళని ఇది చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. అంతేకాకుండా సర్టిఫికేట్లు ఏమైనా కావాలంటే మీరు ఆయా శాఖలకు రాసి మీరు తెప్పించుకోవచ్చు, ఆ చట్టం మీకు ఉంది కాబట్టి. అంతేగాని భయపెట్టి తల్లిదండ్రుల దగ్గర లోపాయకర్తనంగా మీరు వ్యవహరించవద్దని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి మీరు భరోసా కల్పించి మనోధైర్యం కల్పించాలని చెప్పేసి మేము సంఘాల నుంచి మిమ్మల్ని విన్నవిస్తూ ఉన్నాం.